రేపే గురువారం. Repu guruvaram రోజున ఒకే okka ragi akutho ఈ పరిహారం చేయండి. ragi akutho ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. ragi ఆకునే అశ్వార్థ చెట్టు లేదా అశ్వార్థ ఆకు అని కూడా పిలుస్తూ ఉంటారు. అన్ని చెట్లల్లోకెల్లా ఎక్కువగా దైవశక్తిని పొంది ఉండేది, పూర్తిగా దైవానుగ్రహాన్ని కలిగి ఉండేది ragi చెట్టు అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాల ప్రకారం కూడా ragi చెట్టుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. శాస్త్ర ప్రకారం ragi చెట్టుని ఎంత పూజిస్తే అంత మంచి ఫలితం లభిస్తుంది. కాబట్టి ragi చెట్టుని ఎంత పూజించినా మనకు అంత మంచి ఫలితం ఉంటుంది. అలానే మనం తెలిసి తెలియకుండా చేసిన పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మన జీవితంలో ఎదుగుదల లేదు అనుకుంటే, లేదా మనం ఎంత కష్టపడినా ఆ కష్టానికి ప్రతిఫలం లేదు అనుకున్నా మర్చిపోకుండా ప్రతి గురువారం ragi చెట్టుని పూజించాలి. ఎందుకంటే ragi చెట్టులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. అందుకే ragi చెట్టుని పూజించటం వల్ల సిరి సంపదలు పెరుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోరుకున్న విధంగా మీ కోరికలు నెరవేరుతాయి. అలానే మీరు ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ విషయం తొలగిపోతుంది. ముఖ్యంగా ఇలా మనం పడే ప్రతి సమస్యకి కారణం చెడు శక్తి. ఈ చెడు శక్తిని తొలగించుకోవటానికి కూడా మనకు ఈ ప్రత్యేకమైనటువంటి ragi చెట్టు పూజించటం తప్పకుండా అవసరం. ragi చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అందుకే తప్పకుండా వీధికి ఒక ragi చెట్టునైనా పెంచుకోవాలి. ragi ఆకు దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురువారం అంటే గురుగ్రహానికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురువారం రోజున విష్ణుమూర్తిని పూజించిన వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీరు కోరినంత ధనం వస్తుంది. ముఖ్యంగా పేదరికం అనేది తొలగిపోతుంది. ఈ రోజుల్లో ప్రతి మనిషికి కూడా డబ్బు చాలా ముఖ్యం. ఆ డబ్బు ఉంటేనే మనకు కోరుకున్న జీవితం ఉంటుంది. అంతేకాదు మనకు మన సమాజంలో మంచి పేరు కూడా లభిస్తుంది, మంచి గుర్తింపు లభిస్తుంది, నలుగురిలో ఆనందంగా ఉండగలుగుతాము. అందుకే తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే డబ్బు కూడా ఉండాలి. అలా చాలామంది చాలా తక్కువ కష్టపడుతూ ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం ఎక్కువ సంపాదిస్తూ చాలా తక్కువ, అంటే ఎక్కువ కష్టపడుతూ తక్కువ సంపాదిస్తూ ఉంటారు. తక్కువ సంపాదించినా ఎక్కువ సంపాదించినా తక్కువ సంపాదించిన వారి యొక్క అద్భుతమైనటువంటి జీవితం ఉంటుంది. ఎందుకంటే వారు సంపాదించింది తక్కువే అయినప్పటికీ వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో వారి ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది.
అంతేకాదు, వారు తక్కువ కష్టపడినా తక్కువ సంపాదించినా వారు అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయిలో ఉంటారు. వృధా ఖర్చు కాదు, డబ్బు అంతకంత పెరుగుతూనే ఉంటుంది. కొంతమంది అధికంగా సంపాదిస్తారు, అధికంగా కష్టపడతారు, కానీ ఆ కష్టానికి ప్రతిఫలం ఉండదు. ఆ సంపాదన అనేది వారి చేతిలో మిగలదు. నెల తిరిగేసరికి ఇక వారి చేతిలో చిల్లిగవ్వ మిగలదు. అంతేకాదు, వారికి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. వారు సంపాదించిన డబ్బు మొత్తం కూడా అనారోగ్య సమస్యలకి ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఇలా వారు ఎంత సంపాదించినా ఆ సంపాదనకి అర్థం అనేది ఉండదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వారికి ఖచ్చితంగా దరిద్రం ఉంది, దృష్టి దోషం ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. మరి అమ్మవారి కటాక్షం పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే గనక అమ్మవారికి తప్పకుండా మంచి మనస్సు ఉన్నవారు అంటే ఇష్టం. అమ్మవారికి మంచి మనస్సుతో ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. అలానే ఇతరులకి హాని కలిగించకుండా, ఇతరులకి మనం ఎప్పుడూ కూడా మన మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ బాధ కలిగించకుండా ఉండాలి. అలా ఉండేవారు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి వారికి తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అమ్మవారు. అదేవిధంగా కొంతమంది ఎప్పుడు ఇతరులను బాధ పెడుతూ కించపరుస్తూ ఉంటారు. అలాంటి వారు ఎంత సంపాదించినా కనీసం వారి అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బులు ఉండవు. అన్నీ వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే డబ్బు ఇలా ఖర్చయిందా అని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, వారి అవసరాలకి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే రేపు గురువారం రోజున ragi akutho ఈ పరిహారం చేయండి. ragi akutho ఈ పరిహారం చేస్తే పిల్లలు కూడా వారు విద్యాపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగపరంగా మరియు ఎన్ని రకాలైనటువంటి సమస్యలైనా తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ పరిహారాలు చేస్తే దరిద్రమంతా తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో నుండి రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పవిత్రమైనటువంటి గురువారం రోజున మరి ragi akutho ఎలా చేయాలి పరిహారం అంటే, ఒక ragi ఆకుని తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడగాలి. గురువారం రోజున ragi చెట్టుని తాకినా, ragi చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసినా కూడా మంచి ఫలితం లభిస్తుంది. గురువారం రోజున ragi చెట్టుని తాకి ragi చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేయాలి. అలా చేస్తే సమస్త పాపాలు దోషాలు తొలగిపోతాయి. ఇక ragi చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. అంతేకాదు, ragi చెట్టుకి పూజలు చేసిన వారి ఇంట్లోకి దరిద్రదేవి రాను అని కూడా చెప్పినట్టు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే ragi చెట్టుని పూజించిన వారికి దరిద్రదేవి యొక్క చెడు దుష్ప్రభావాలు ఉండవు. అయితే ఒక మంచి ఆకుని ఇంట్లోకి తెచ్చి శుభ్రంగా డస్టు లేకుండా కడగాలి. తరువాత ragi చెట్టు పైన కొన్ని అక్షంతలు వేయటం మర్చిపోవద్దు. ఇక ఈ ragi చెట్టు పసుపు రంగులో ఉండాలి. అక్షంతలు ఆవు నెయ్యితో విరగని బియ్యంతో పసుపు మరియు ఆవు నెయ్యి కలిపి స్మూత్గా బియ్యం విరగకుండా కలిపి ఆ అక్షంతలను ragi చెట్టు పైన వేసి ragi చెట్టు ఆకుని తెచ్చుకొని ఆ ఆకుని శుభ్రంగా కడిగి ఆకుపైన స్వస్తిక్ గుర్తుని లేదా గంధంతో స్వస్తిక్ గుర్తుని వేయాలి. అలా వేసిన తర్వాత ఆ ఆకుపైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని నలిపి పొడిలా చేసి వెయ్యండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. నిజానికి పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే దుష్టశక్తులు అక్కడ నిలవవు. ఎందుకంటే మంచి సువాసన దైవశక్తితో కూడి ఉండే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం యొక్క సువాసన వల్ల ఇంట్లో వారికి ఒత్తిడి వంటి సమస్యలు కూడా తొలగిపోయి మైండ్ రీఫ్రెష్ అవుతుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇంట్లో తప్పనిసరి ఉంచుకోవాలి. ప్రతిసారి కూడా పచ్చకర్పూరం తప్పనిసరి ఉండాలి పూజ గదిలో. ఆ పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి ragi ఆకుపైన వేయాలి. ఇక మంచి సువాసన వస్తుంది. అంతేకాదు ఆ యొక్క పచ్చకర్పూరం దగ్గరే ఒక పసుపు రంగు పుష్పాన్ని కూడా పెట్టాలి. పసుపు రంగు పుష్పం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. పసుపు రంగు దుస్తులు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పసుపు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా పసుపు రంగు పుష్పాన్ని పెట్టి తరువాత పసుపుని ముద్దలా చేసి ఆ పసుపు ముద్దను కూడా ఆ యొక్క ragi ఆకులో పెట్టాలి. తరువాత కొంచెం కుంకుమను సమర్పించాలి. ఇలా సమర్పించిన తరువాత ఆ ragi ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టాలి. ఒకవేళ మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం కానీ విగ్రహం కానీ లేకపోతే ఎక్కడైనా పూజ గదిలో, అంటే ఎక్కడైనా ప్లేస్ ఉంటే పూజ గదిలో దేవుళ్ళ ఫొటోస్ ముందు ఏ దేవుడి పటం ముందు అయినా సరే పెట్టవచ్చు. అలా పెట్టేసి ఆ ఆకు ముందర ఒక దీపాన్ని వెలిగించి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా రేపు గురువారం రోజు ragi akutho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇలా చేసిన తర్వాత మరి ఆ ragi ఆకును ఏం చేయాలి అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ధనం రాకుండా ఆపే చెడు శక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ragi akutho ఈ పరిహారం చేయండి. మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి, తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. తరువాత ఆ ragi ఆకుని తీసుకుని వెళ్ళి మీ యొక్క తులసి కోటలో తులసి చెట్టు మొదట్లో పెట్టండి. ఇక తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు ఎంతటి ఘోర పిశాచలు, ఎంతటి నకారాత్మక శక్తి వంటివైనా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజున ragi akutho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా.